Welcome to Telugu teacher Vantalu. ఈరోజు వంట చిక్కుడుగాయ టొమాటో మెంతి కర్రీ. చక్కగా చిక్కుడుగాయలు ఈ సీజన్లో బాగా వస్తున్నాయి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసాను. అరకిలో చిక్కుడుకాయలు కదండి, అందుకే 2 స్పూన్లు వేసాను. పావు కిలో అనుకోండి, ఒకటే స్పూన్ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసాను. పోపులో ఆవాలు జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి కట్ చేసుకొని తుంపి వేసాను. చిక్కుడుకాయల కూరలో ఎండుమిర్చి వేస్తేనే బాగుంటుంది. ఆనియన్ అయితే పెద్దది, కొంచెం కొంచెం పెద్ద సైజు తీసుకొని వేసాను. చిన్న ఏంటో 2 కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ అరకిలో చిక్కుడుకాయలకు మనము 2 టమాటాలు వేసాము. పావు కిలోకి ఒక టమాటా వేస్తే సరిపోతుంది, కొంచెం పెద్ద సైజుది. చూడండి, ఇవన్నీ మంచిగా వేగాలి. ఎప్పుడైనా అట్లా బాగా వేగితేనే బాగుంటుంది ఉల్లిగడ్డలు అవి. మెంతి కూరను ఎప్పుడు కూడా కాడలుగా వేసుకోవద్దండి, ఓన్లీ ఆకులే. పసుపు వేసాము చూడండి, వేగాయి. కొంచెం పసుపు, తర్వాత అల్లం పేస్ట్ చేసుకున్న అల్లం ఎప్పుడూ ఉంటుందండి, అది వేసుకున్నాము. ఒక స్పూన్. నాన్ వెజ్లకు ఫ్రెష్గా వేసుకుంటాము, వీటికి మేము పట్టి పెట్టుకుంటాము, అది వేసుకోవచ్చు. లేదా అప్పటిదప్పుడు నూరి టైం ఉన్న వాళ్ళైతే అప్పటిదప్పుడు దంచి వేసుకోవచ్చు. మెంతికూర ఎప్పుడు కూడా కాడలు చేదు ఉంటాయి కాబట్టి ఆకులు మాత్రమే తుంచి కడిగి వేసుకోవాలి. చూడండి, ఆకులు దుంపి కడిగి వేసేస్తున్నా పోపులోనే. ఉల్లిగడ్డలు వేగాక పోపులో వేసుకున్నాం. కొంచెం ఈ సీజన్లో అలా ప్రతి కర్రీలో కొంచెం కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిది మెంతులు. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కలుపుతుంటే.
నెక్స్ట్ చిక్కుడుకాయలు అవి తుంచి చక్కగా కడిగి ఉప్పు నీళ్ళల్లో కడుక్కున్నామండి. చక్కగా కడిగి వేసుకోండి. పెద్ద పెద్దగానే చేయితోనే దుంచేసాము మేము, ఏమి కట్ చేయము, ఎందుకంటే దాంట్లో గింజలు ఉంటాయి కదా, అట్లా అని చాకుతో కట్ చేయము, చేయితోనే దుంపేస్తాం చక్కగా ఈనెలు అవన్నీ తీసేసి. అరకిలో చిక్కుడుకాయలు చాలా టేస్ట్ ఉంటుందండి, అందరూ తింటారు. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమే. దాదాపుగా మీకు కూడా ఇష్టమే అనుకుంటున్నాను, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా. ఈ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇష్టపడి తింటారని చూపెడుతున్నాను నేను. కొందరు ఫ్రై చేసుకుంటారు, కొందరు ఇలా వండుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. మాకైతే ఇలా చేస్తే బాగా నచ్చుతుంది. చూడండి, కొద్దిసేపు అయినాక అన్నీ వేసేసి కలుపుకోవాలి. ఆ పచ్చి వాసన పోయే వరకు అలా కలిపి మూత పెట్టుకొని, మూత పైన ఒక బౌల్లో వాటర్ పోసి, మంచినీళ్ళే మనం తాగే వాటరే పోసి పెట్టాలి. అట్లా ఈ ఆవిరి, ఇది వేడైనా కొద్దీ ఆవిరికి కింద కర్రీ ఉడుకుతూ ఉంటుంది. దాంట్లో వాటర్ పోయాల్సిన అవసరం లేదు. మంచి గిన్నె తీసుకొని మంచి నీళ్ళు బట్టి పెట్టండి. మరుగుతూ ఉన్నప్పుడు అది కింద కర్రీ ఉడుకుతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకొని అది పచ్చి వాసన అంతా పోతుంది. కారం అరకిలో చిక్కుడుకాయలు కాబట్టి మేమైతే 3 స్పూన్లు వేసుకున్నాం. కారం ఉంటేనే బాగుంటుందండి, మరీ తీయ తీయగా ఉంటే టమాటా వేసి వండుతాం కదా, బాగోదు, టేస్ట్ ఉండదు అస్సలు. ధనియాల పొడి నేను ప్రతి కర్రీలో వేస్తున్నా ధనియాల పొడి, మీరు గమనిస్తున్నారో లేదో. సాల్ట్ వేసుకోవాలి 1 స్పూన్.
ఇంట్రెస్ట్గా ఇష్టంతో వండాలండి. మనము అమ్మలందరం ఇష్టంతో వండితే ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది. ఇష్టం లేకుండా హడావుడిగా వండితే బాగోదు. చూడండి, టమాటాలు పైన వేసాను. చక్కగా కట్ చేసుకొని గుజ్జు గుజ్జుగా మెత్తగానే వేసాను చూడండి. వేసేసి నేను కలపలేదు, కలపకుండా మళ్ళీ మూత పెట్టి దానిపైన ఆవిరితో ఉన్న బౌల్ పెట్టాను. ఆవిరికే ఉడుకుతాయి. టమాటా ఎప్పుడు కూడా వేయగానే కలపొద్దని చెప్పాను. ఒక 10 నిమిషాల తర్వాత తీసుకుని చూడండి, వాటర్ వచ్చేసినాయి. కొత్తిమీర ఉంది కొంచెం, దాన్ని చల్లుకోండి. ఈ సీజన్లో కాబట్టి కొత్తిమీర ఫ్రెష్గా దొరుకుతుంది మనకు. చిక్కుడుకాయలు ఉన్న సీజన్లో కొత్తిమీర, మెంతికూర వస్తాయి కాబట్టి అవి వేసుకొని వండుకుంటే బాగుంటుంది. ఉట్టిగానే వండుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఎలా అనిపిస్తే అలా. అయిపోయిందండి చిక్కుడుకాయ కూర రెడీ. చిక్కుడుకాయ టమాటా కూర. Thanks for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.